ఓం సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, చాలా రోజులైంది మీతో ఇలా నేను నన్ను మీకు చూపిస్తూ సత్సంగం రికార్డ్ చేసి చాలా రోజులైంది. నా ముఖాన్ని చూపించడం కంటే బాబా గారిని చూపిస్తే మీరు బాగా ఆనందిస్తారని నాకు తెలిసింది. మీకు ఉదాహరణ చెప్తాను. ఒకే విషయాన్ని నేను ఇలా ముఖతః చెబితే 40 మంది 50 మంది చూశారు. అదే విషయాన్ని బాబాగారి ఫోటో మాత్రమే చూపిస్తూ చెబితే 900 మంది 1000 మంది చూశారు. దాన్ని బట్టి నాకు అర్థమైంది, సాయి భక్తులు మన ముఖాల కన్నా బాబాగారి ముఖాన్ని చూడడానికి ఇష్టపడతారు అని. అందుకని ఎక్కువగా అలా చేస్తున్నాను. సరే, అప్పుడప్పుడు నా ముఖం కూడా చూడక తప్పదు, మీకు అవసరమైనప్పుడు చూపించక తప్పదు, మర్చిపోతారేమో మళ్ళీ నన్ను అని. సరే, ఇప్పుడు ఎందుకు వచ్చాను మీ ముందుకంటే, రాష్ట్రంలో సాయి భక్తులు ఒక చర్చ పెద్ద ఎత్తున జరుగుతున్నట్టు తెలిసింది. ఏమిటే ఆ చర్చ అంటే, పారాయణం, చదవడం, అధ్యయనం, ఈ మూడు పదాలు వేరువేరుగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఒక్కొక్క పదానికి ఒక్కొక్క విశిష్టమైన అర్థం ఉంటుంది. దాన్ని ఎలా చెప్పాలి? ఒక పదానికి ఒక అర్థం ఉంటుంది. చదవడం అని అంటే ఒక అర్థం వస్తుంది. పారాయణం అంటే అర్థం కొద్దిగా మారుతుంది. పఠనం అంటే ఇది కూడా కొంత అర్థం మారుతుంది. అధ్యయనం అర్థం బాగా మారిపోతుంది. పారాయణం, పఠనం, చదవడం, అధ్యయనం. ఎలా? దేవుడు, భగవంతుడు, పరమాత్మ, పరబ్రహ్మ, మధ్యలో దేవతలు, ఇవి ఒక్కొక్క పదానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది మామూలుగా. అంటే దాన్ని ఏమంటారు, వాడుక భాషలో సామాజికంగా ఒక రకంగా ఉంటుంది, గ్రంథంలో గ్రాంధికమైనటువంటి భాష అర్థం వేరేగా ఉంటుంది. ఈ రెండు మనం తెలుసుకోగలగాలి. లేక అక్కడే చాలామంది కొట్టుకొని సమస్యలు తెచ్చుకుంటూ ఉంటారు.
అల్లా అంటే ఏమిటి? సర్వానికి అధిపతి, సర్వశక్తిమంతుడు. నిజానికి అర్థం అది. అక్కడ అల్లా అంటే ముస్లిం దేవుడని కాదు, ముస్లిమ్స్ వాళ్ళ భాషలో భగవంతుణ్ణి అల్లా అని పిలుస్తారు. దాని అర్థం ఏంటి? సర్వశక్తిమంతుడు, సర్వశక్తిమంతుడైన ఓ భగవంతుడా అని అర్థం అది. కానీ లౌకికంగా మనం ఎలా ఆలోచిస్తాం? అల్లా అంటే ముస్లింల దేవుడు. ఎవరైనా హిందువు ఇప్పుడు ఈ రోజుల్లో అల్లా అన్నాడు అనుకోండి, వాడు అల్లా అన్నాడు, వాడు హిందూ మత ద్రోహి అంటారు. అలాగా అది అవునా? కాదు కదా. పానీ అని ఎవరినైనా అడిగేవండి, ఒక గ్లాస్ పానీ ఇవ్వండి అని, మనం హిందూ ద్రోహులం అయిపోతాం. ఎందుకని? నీళ్లను పానీ అన్నాడు. పానీ అనేది ముస్లిం భాష లేదా ఉర్దూ భాష అనుకుందాం. కాబట్టి మనం హిందూ ద్రోహులం అయిపోతామా? అలా తయారైపోయింది సమాజం. అలా ఆలోచిస్తూనే మత ఘర్షణలు తెచ్చుకొని చివరికి సాటి మానవులను ద్వేషిస్తూ, చివరికి మారణహోమాలు సృష్టిస్తూ, రక్తపాతాలు సృష్టిస్తూ దేవుడి పేరు మీద జరుగుతున్నాయి ఇవన్నీ. రామకృష్ణ పరమహంస గారు ఎంత సింపుల్గా చెప్పేశాడు దీనికి. ఏమన్నాడు? పదార్థం ఒకటే, పేర్లు వేరుగా ఉన్నాయి, తన్నుకొని చస్తూ ఉన్నారు. పదార్థం ఒక్కటే. ఆయన ఏం చెప్పాడంటే, ఒక కొలంలో నీళ్లు తాగుతున్నారు అందరూ, నలుగురు నాలుగు మతాల వాళ్ళు. ఆ తాగుతూ ఏం చేస్తున్నారు? నేను తాగింది పానీ అన్నాడు. ఎవరు? ముస్లిం సోదరుడు. హిందూ సోదరుడు ఏమంటాడు? కాదు, అవి నీళ్ళు అంటాడు. క్రైస్తవ సోదరుడు ఏమంటున్నాడు? కాదు కాదు, అది వాటరు అంటారు. ఇలా తన్నుకుంటున్నారు. ఎంత హాస్యాస్పదంగా ఉంది. పదార్థం ఒక్కటే, పదార్థాన్ని చూడకుండా వాటి భాషల పేర్లు వేరు ఉంటే ఒక్కొక్క భాషలో ఒక్కొక్క పేరుతో పిలిచినంత మాత్రాన పదార్థం మారిపోతుందా? అలాగా ఈ చదవడం, పఠనం, పారాయణం ఈ మూడు లౌకిక ప్రపంచంలో సాధారణమైన మనుషులు ఈ మూడిటి అర్థాన్ని ఒకటిగానే భావించి పలుకుతుంటారు.
ఈ రోజుల్లో అది పూర్తిగా ఒకటైపోయింది. కొద్దిగా తెలిసిన వాళ్ళు, ఆ పదాలకు అర్థాలు తెలిసిన వాళ్ళని పండితులు అంటారు. కొద్దిగా భాషా పరిజ్ఞానం ఉన్నవాళ్ళు, పారాయణానికి, చదవడానికి, పఠనానికి వ్యత్యాసం తెలిసిన వాళ్ళు పండితులు అంటారు. కానీ పామర జనానికి అదేం ఉండదండి. పామర జనం ఏంటి, ఓ పుస్తకాన్ని చదివానంటాడు, ఓసారి పారాయణం చేశానంటాడు, ఓసారి పఠించానంటాడు. నిజానికి ఈ మూడు పదాలకు అర్థాలు వేరువేరుగా ఉంటాయి పండితుడి దృష్టిలో. పామరుల దృష్టిలో మూడు పదాలు ఒకటే. వాడు చెప్పదలుచుకున్నది ఆ పుస్తకాన్ని, ఆ గ్రంథాన్ని నేను చదివాను, అది ఆధ్యాత్మిక గ్రంథం కానీ లౌకిక గ్రంథం కానీ వాడి ఉద్దేశంలో అది ఒక పుస్తకం అనుకుంటాడు, గ్రంథం. మామూలుగా కొద్ది పండితుడు ఏమంటాడు, ఆధ్యాత్మిక పుస్తకాలు అయితే ఆధ్యాత్మిక పుస్తకం అనడు. అతనికి దాన్ని ఏమనాలో తెలుసు కాబట్టి, దాని విలువ తెలుసు కాబట్టి, దాని అర్థం తెలుసు కాబట్టి గ్రంథం అంటాడు. గ్రంథం వేరు, పుస్తకం వేరు కదా. పుస్తకం అంటే లౌకిక విషయాలకు సంబంధించింది పుస్తకం. మన స్కూలు కాలేజీల్లో చదివే వాటిని పుస్తకం అంటారు, గ్రంథం అనరు. అలాగే కావ్యం చదివాను అంటాడు. అదే కావ్యాన్ని మామూలు వాడు పుస్తకంగానే భావిస్తాడు. ఆ పుస్తకం కూడా చదివాను సార్ అంటాడు. రఘువంశ కావ్యం చదివావా, రామాయణం కావ్యం అంటారు రామాయణాన్ని. మరి రామాయణ కావ్యాన్ని చదివానని ఎంతమంది అంటారు? రామాయణ గ్రంథం చదివానని ఎంతమంది అంటారు? అడిగే వాళ్ళు కూడా రామాయణాన్ని ఎంతమంది చదివారు అంటారు. లేదా రామాయణ పుస్తకం చదివావా అంటే చదివామంటారు. ఇలా లౌకికంలో గ్రంథమన్నా కావ్యమన్నా పుస్తకమన్నా లౌకికుల దృష్టిలో, సాధారణ మనుషుల దృష్టిలో ఒకటే. మనం దాన్ని పట్టుకొని గొడవ చేస్తే ఏమైనా అర్థం ఉంటుందా? రామాయణ పుస్తకాన్ని నేను చదివాను సార్ అంటాడు ఒక పామరుడు. అది ఒక కావ్యమని అనాలని తెలియనివాడు. మనం గొడవకు వచ్చేస్తామా? రామాయణం కావ్యం అనాలయ్యా, లేదా కనీసం గ్రంథం అనాలనయ్యా, నువ్వు రామాయణం పుస్తకం అంటావని గొడవకు వస్తావా? అరే బాబు, అది పుస్తకం అయితేమి, కావ్యం అంటే ఏమి, గ్రంథం అయితేమి, నేను రామాయణాన్ని చదివాను అంతే. అంతవరకే తీసుకోవాలి కదా. దాన్ని బాగా పీకి పందిరి వేసి అంటే దీనిని ఏమంటారంటే రంధ్రాన్వేషణ అంటారు, తప్పులు పట్టే గుణము అంటారు. అంతే కదా. ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చాడు, సార్ నేను రామాయణ పుస్తకాన్ని చదివాను సార్ అన్నాడు. అవునా బాబు, సంతోషం, దాంట్లో ఏం తెలుసుకున్నావు, ఏం గ్రహించావు అని అడిగి తెలుసుకుని అతను ఆనందపరిచి పంపితే ఎలా ఉంటుంది? రామాయణ పుస్తకం అంటావా, రామాయణ కావ్యం అనాలి, నీకేం తెలుసు, ఆ మాత్రం తెలుసుకోకుండా నువ్వేం చదువుతున్నావు, ఎందుకు వేస్ట్ ఫెలో అని అంటే ఏమైపోతాం మనం, ఎక్కడికి పోతున్నాం మనం? అలా ఈ యొక్క చదవడం, పఠనం, పారాయణం అధ్యయనం. వీటి మీద ఏదో కొంత పెద్దలు, పండితులు, మేధావులు చర్చ ఏదో నడుస్తుందని తెలిసింది. దానికి నాకు తెలిసిన క్లారిఫికేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వాడుక భాషలో పఠించడమన్నా చదవడమన్నా పారాయణమన్నా ఒకటే అనేది గ్రహించాలి మనం. ఇప్పుడు మన సాయి బంధువులే శ్రీ సాయి సచ్చరిత్ర 100 సార్లు పారాయణం చేసామంటారు. వాళ్ళ దృష్టిలో ఏంటి? సచ్చరిత్రను నేను 100 సార్లు చదివాను అని చెప్తున్నాడు అతను. కానీ పారాయణం అనే పదం వాడుతున్నాడు. పారాయణం అనే పదానికి అర్థం వేరే ఉంది, విశిష్టమైన అర్థం ఉంది దానికి. కానీ అతనికి తెలియదు ఇది. పారాయణం అందరం పారాయణం పారాయణం అంటుంటే అతను కూడా పారాయణం అనుకుని చదివేశాడు. చదవడమే పారాయణం అనుకుంటున్నాడు కాబట్టి ఆ పదం వాడేస్తాడు. అప్పుడు మనం ఏం చెప్పాలి? ఇప్పుడు మా అప్పారావు గారు లాంటి పెద్దలు కూడా ఎప్పుడు ఏం చెప్తుంటారు? పారాయణం చేసాం పారాయణం చేసాం అంటారు. పారాయణం అంటే అర్థము చదవడం కాదు నాయన, దాన్ని అర్థం చేసుకుంటూ చదవాలి, చదువుకున్న దాన్ని మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి, దాన్ని ఆచరించాలి. ఇంత ఉంది దాంట్లో, ఊరికే పారాయణం చేశాం అని అంటారేమిటి అని. అంటే దాని అర్థం ఏంటి? ఊరికే చదవడాన్నే పారాయణంగా భావిస్తుంది లోకం, సమాజం. అది కరెక్ట్ కాదు. దాంట్లో ఉన్నదాన్ని అర్థం చేసుకుంటూ చదువుకుంటూ, అర్థం చేసుకున్న దాన్ని కూడా మననం చేసుకుంటూ, ఆ మననం చేసుకున్న దాన్ని నిధిధ్యాసనం చేస్తూ ఆచరణలోకి తీసుకెళ్ళినప్పుడే ఫలితం ఉంటుంది అని పెద్దలందరూ చెప్పేది. అదే కదా ఇప్పుడు కర్లపూడి కృష్ణ వీడియో చేసి చెప్పింది అదే, పారాయణం వేరు అధ్యయనం వేరు అని. నిజానికి పారాయణంలోనే అధ్యయన లక్షణాలు ఉంటాయి. పారాయణం అంటేనే అధ్యయనం చేస్తూ చదవడాన్ని పారాయణం అంటారు. కానీ ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్నటువంటి సాధారణ భక్తుల్లో మామూలుగా చదువుతూ పోవడాన్నే పారాయణంగా భావిస్తున్నారు. కాబట్టి అది తప్పు. అలా చదవడాన్ని పారాయణం అనరు, అధ్యయనం చేయాలి అని చెప్పడం జరుగుతుంది. ఎందుకని అధ్యయనం అనే పదానికి మాత్రం సాధారణమైన వ్యక్తులకు కూడా అర్థం తెలుసు. అధ్యయనం అనేది మాత్రం అది చాలా విశిష్టమైన పద్ధతి. దాంట్లో ఉన్నదాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకుంటూ వెళ్ళేదానిని మాత్రమే అధ్యయనం అంటారు అని సాధారణమైన వ్యక్తికి కూడా పారాయణానికి అధ్యయనానికి తేడా తెలుసు.
కాబట్టి ఆ అధ్యయనం అనే పదాన్ని వాడడం జరిగింది. లౌకిక మామూలు వాళ్ళ దృష్టిలో ఏముంది? పారాయణము చదవడము రెండూ ఒకటే అనే భావంతో పారాయణం చేశాం పారాయణం చేశాం అంటున్నారు చదివేసుకుంటూ. కానీ అధ్యయనం చేయాలి అని అన్నప్పుడు వారికి అర్థమైపోతుంది, అధ్యయనం అంటే అర్థం చేసుకుంటూ చదవడం. కాబట్టి మీరు చేస్తున్న ప్రస్తుత పద్ధతి పారాయణం ఏదైతే ఉందో అది కాదు, అధ్యయనం చేయాలి అని చెప్పడం జరిగింది. ఇది వాళ్ళకు అర్థం కావడానికి ఉపయోగించినటువంటి పదం. దాన్ని పట్టుకొని మనం పారాయణం అంటేనే అధ్యయనం, పారాయణం అంటే చదవడం కాదు, పారాయణం అనగా మామూలు చదువుకోవడమే అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. కాబట్టి పారాయణం అనే పదానికి ఉన్న అర్థము అధ్యయనానికి ఉన్న అర్థం రెండూ ఒకటే. మామూలు చదవడం అనేది పారాయణం కిందికి రాదు. చదవడం వేరు, పారాయణం వేరు. పారాయణం అనే పదాన్ని చదవడం అనే పదానికి ఉపయోగించటం, చదవడం అనే పనికి ఉపయోగించటం కరెక్ట్ కాదు అన్న భావాన్ని వ్యక్తం చేస్తూ కల్లపూడి కృష్ణ చేసిన వీడియోని మీద కొంత చర్చ లేదో కొంతమంది పెద్దలు మొదలుపెట్టారట. సరే, ఇవన్నీ మామూలే. ఇలాంటి చర్చలు జరుగుతూ ఉంటేనే సముద్ర మదనం జరిగి అమృతం వచ్చినట్టుగా వస్తుంది కదా, సాధారణంగా జరుగుతుంటాయి. అలా చర్చలు చేయడం కూడా ఒక రకంగా మంచిదే. దాని ద్వారా ఇంకా కొద్దిగా విపులంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. సాయి సమాజం కావచ్చు, భక్త సమాజం కావచ్చు, అన్నిటికీ ఒక కారణం ఉంటుంది. కారణం లేని కార్యం లేదంటారు కదా. కాబట్టి బాబాగారు దీన్ని కూడా వెనకాల నడిపిస్తున్నాడేమో. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, సాధారణ మానవుల దృష్టిలో చదవడమే పారాయణం, పారాయణమే చదవడం. కానీ అధ్యయనం అనే పదం వింటే సాధారణమైన మానవులు కూడా, సాధారణమైన భక్తులు కూడా అది కాస్త విశిష్టమైనది అని వారికి స్ఫురిస్తుంది, అర్థమవుతుంది. పారాయణం చదవడం రెండూ ఒకటే వాళ్ళ దృష్టిలో, అధ్యయనం మాత్రం విశిష్టమైనది. కాబట్టి వారి దృష్టికోణంతో చెబుతూ మీరు చేస్తున్నది పారాయణం అలా కాదు, అధ్యయనం చేయాలి అని చెప్పడం తప్పేం కాదు. అది వారి దృష్టితో వారి స్థాయికి అర్థమయ్యేటట్టుగా చెప్పే ప్రయత్నంలో మనం తీసుకోవాలి, అంతే. అంతేకాదు, ఇంకా మీకు విపులంగా చెప్పాలి అంటే పారాయణాన్ని చదవడం అని అనొచ్చు, చదవడాన్ని పారాయణం అనొచ్చు అని లౌకికుల దృష్టిలో మాత్రమే కాదు, స్వయంగా సాయినాథుల వారు కూడా అధ్యయనాన్ని పారాయణాన్ని కూడా చదవడం అనే పదమే ఉపయోగించారు.
మరి ఇప్పుడు బాబా గారిని కూడా తప్పట్టేద్దామా? అవతల భక్తుడికి అర్థమైతే చాలు, పక్కన ఉన్న మనకు అర్థం కాక్కర్లా. మనం పండితులం కాబట్టి పండితులు వాడే పదాలే మనం స్వీకరిస్తాం కాబట్టి మనకు ఆ సమస్య. కానీ మామూలు జనానికి అర్థమైపోతుంది. బాగా చదువు, శ్రద్ధగా చదువు, ఏకాగ్రతతో చదువు అని అంటే వాళ్ళకి అర్థమైపోతుంది. శ్రద్ధగా చదవడం, ఏకాగ్రతతో చదవడం, చదివిన దాన్ని గుర్తుపెట్టుకొని ఆచరించడం, ఇదంతా కూడా పారాయణం కిందికి వస్తుంది, అధ్యయనం కిందికి వస్తుంది. కానీ దాన్నే చదువు అని కూడా చెప్పొచ్చు. స్వయంగా బాబానే చెప్పాడు బివి దేవు గారికి చదువు అని. ఆయన పారాయణం అనే పదం వాడలా, అధ్యయనం అనే పదం వాడలా. దీని అర్థం ఏంటి? అవతల వాడికి అర్థమయ్యే పద్ధతుల్లో చెప్పడం ముఖ్యం, కానీ మన పాండిత్యం కోసం వాడికి అర్థం కాని పదాలు ఉపయోగించడం కాదు కదా. మీకు కొన్ని చెప్తాను చూడండి. బివి దేవు గారు 41వ అధ్యాయంలో బాబా సన్నిధికి వచ్చినప్పుడు జ్ఞానేశ్వరి భగవద్గీతను బాబా గారు చదవమని ఆదేశించినప్పుడు చదువుతాను అనే సంఘటన మీకు గుర్తుంటుంది. ఆ సందర్భంలో వచ్చిన కొన్ని ఓవిలు చదివి వినిపిస్తాను చూడండి. వెళ్ళి వాడాలో కూర్చొని నిత్యం నియమంగా గ్రంథాన్ని పఠించు అనే పదం వాడాడు ఇక్కడ. పఠించు, చదవడం కంటే పఠించడం అనేది కొద్దిగా విశేషమైన పదం. అంటే దాంట్లో ఇంకో కొద్దిగా శ్రద్ధ ఉంటుంది అని అర్థం తీసుకున్నప్పుడు లౌకిక దృష్టిలో అన్నీ ఒకటే ఇందాక చెప్పేశాను. కానీ ఆ పదానికి ఉన్న అర్థాన్ని యథాతథంగా తీసుకుంటే పాండిత్య బుద్ధితోటి చదవడం కంటే పఠించడం కొద్దిగా విశిష్టమైన పదం. పఠించు అన్నాడు. ఆ తర్వాత ఏమన్నాడు? నీవు చదువుతూ భక్తిగా అందరికీ అర్థాన్ని తెలియచేస్తూ ఉండన్నాడు. ఇందాక పఠించు అన్నాడు. ఆ పఠించు అనేదాన్ని ఇక్కడేం పదం వాడాడు? చదువు అన్నాడు. అంటే పఠించడము, చదవడము అన్నీ అవతల వ్యక్తి దృష్టిలో రెండు అన్నీ ఒకటే. కాబట్టి ఇక్కడ పఠించడం అనే పదాన్ని రెండోసారి వచ్చేసరికి చదువు అనే పదం వాడేశాడు. మరి ఏం చేద్దాం ఇక్కడ? పఠించడం వేరు, చదువడం వేరు బాబా అని బాబా గారిని తప్పు పట్టేద్దాం ఏంటి? ఇంకా ఏమన్నాడు బివి దేవి గారి పదం ఇక్కడ? బాబా స్వయంగా చదువు అని చెప్పే వరకు జ్ఞానేశ్వరి గ్రంథాన్ని తెరవను అన్నాడు. ఇది బివి దేవి గారి ఉద్దేశంలో బాబా గారు స్వయంగా చదువు అని చెప్పాలంట. పారాయణం చేయమని చెప్పమని అనుకోకూడదా? అధ్యయనం చేయమని చెప్పాలి బాబా అని అనలేదే, చదువు అనే పదం వాడాడు. అలాగే ఆ తర్వాత బాబాగారు అనే అక్కడ ఒక సంఘటన, ఒక లీల క్రియేట్ చేసిన తర్వాత జ్ఞానేశ్వరిని చదవమని ఆదేశించిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత వెళ్ళి అడిగినప్పుడు ఏమడిగాడు?
గ్రంథం అర్థమవుతూ ఉందా అని అడిగాడు. అప్పుడు బివి దేవి గారు ఏమన్నారంట, లేదు బాబా అని చెప్పాడంట. అప్పుడు బాబా ఏమన్నారు, ఎప్పుడు అర్థం చేసుకుంటావు అన్నాడు. ఆ తర్వాత అప్పుడు బివి దేవి ఏమన్నాడు, మీ అనుగ్రహం లేకుండా గ్రంథ పఠన కేవలం శ్రమ, అర్థం చేసుకోవడం అంతకంటే కఠినం అని నేను గట్టిగా చెప్పగలను అన్నాడు బివిదేవ్. అప్పుడు బాబా ఏమన్నాడు తెలుసా, గ్రంథం చదివేటప్పుడు నువ్వు చాలా తొందరపడుతున్నావు, ఏది నా దగ్గర కూర్చొని చదువు చూస్తాను అన్నాడు. చదవమని అన్నాడు. ఈ పెద్దలు ఏం చేస్తున్నారంటే కొంతమంది చదవడం అనేది లౌకిక గ్రంథాలను అంటారు, ఆధ్యాత్మిక గ్రంథాలని పారాయణం అంటారు, లౌకిక గ్రంథాలని మాత్రమే చదవడం అంటారు, ఆధ్యాత్మిక గ్రంథాలని చదువు అనే పదం వాడకూడదు అని అంటున్నారు. మరి ఇక్కడ స్వయంగా బాబా గారే జ్ఞానేశ్వరి భగవద్గీతను చదువు అనే పదం ఉపయోగించాడు, పారాయణం అనలా. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? పారాయణమన్నా చదవడం అన్నా పఠించడం అన్నా ఈ మూడు ఒకటేగా కూడా తీసుకోవచ్చు అర్థాన్ని. దాంట్లో ఏముండాలి? పారాయణం అనే పదం ఉపయోగించినంత మాత్రాన ఇప్పుడు మన వాళ్ళందరూ చేస్తున్న పని అదే కదా, పారాయణం చేసాం పారాయణం చేసాం, అందులో శ్రద్ధ లేదు, ఏకాగ్రత లేదు, భక్తి లేదు, కేవలం టక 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 చదివేసుకుంటూ పోతూ ఉన్నారు. అది పారాయణం కాదు అంటున్నాం, కానీ వాళ్ళు దాన్ని పారాయణం అని అంటున్నారు. కానీ ఒక వ్యక్తి నేను చదివానండి సచ్చరిత్ర గ్రంథాన్ని, రామాయణాన్ని అని అంటాడు. ఎలా చదివానో తెలుసా? శ్రద్ధగా చదివాను, ఏకాగ్రతతో చదివాను, వాటి అర్థాన్ని, అంతరార్థాన్ని, పరమార్థాన్ని కూడా గ్రహిస్తూ చదివాను అంటాడు. ఏం కొంప మునిగిపోతుందా? ఏం చెయ్యాలో అదే చేశాడు. అధ్యయనం పారాయణంలో ఏ విధంగా చెప్పబడిందో ఆ విధానాలన్నీ ఆచరిస్తూ చేశాడు. కానీ చదివాను అంటున్నాడు. అబ్బెబ్బెబ్బే, అలా చేస్తే అది అధ్యయనం అవుతుంది, పారాయణం అవుతుంది, అది చదవడం అని కూడా తప్పు అని బెత్తం తీసుకుని కొట్టేస్తామేంటి? కాబట్టి నువ్వు పారాయణం అనే పదం వాడతావా, అధ్యయనం అనే పదం వాడతావా, పఠించడం అంటావా, చదవడం అంటావా, పదాలు ముఖ్యం కాదు. చేసిన విధి విధానం ఏదైతే ఉందో అది ముఖ్యం అనేది స్వయంగా బాబాగారే మనకు తెలియజెప్పారు. కాబట్టి ఏదో పాపం కృష్ణ చిన్నపిల్లవాడు, ఇప్పుడిప్పుడే మాట్లాడడం నేర్చుకుంటున్నాడు, ఏమీ తెలియదు. కానీ అందరూ పాపం పిలిచి సత్సంగాలకు పిలిచి చెప్పించుకుంటున్నారు, సన్మానాలు సత్కారాలు చేస్తున్నారు. ఏమీ తెలియని ఒక అమాయకుడికి.
అన్నీ తెలిసిన పండితులమేమో మనం ఇంట్లో ఉండిపోయాం అనే ఒక బాధతోటి, దుగ్ధతోటి మనం మాట్లాడినట్టుగా ఉండకూడదు కదా. బాబాగారు భక్తులం కదా. బాబాగారు భక్తుల్లో మొట్టమొదటి ఉండవలసింది ఈర్ష్య లేకుండా ఉండటం, ఎవరైనా ఎదుగుతూ ఉంటే చూసి ఆనందించటం, ఏదైనా పొరపాట్లుంటే ఆ పొరపాట్లని ప్రేమతో చెప్పి సరిదిద్దే ప్రయత్నం చేయటం, ఎదుగుతున్న వాళ్ళని ఇంకా ఎదిగేలా ప్రోత్సహించటం. అంతేగాని తప్పులు పెట్టి కృంగదీసేలాగా లేని చోట సామాజిక స్పృహ లేకుండా ఏ ఉద్దేశంతో చెప్తున్నారో అనేది తెలుసుకోకుండా కేవలం తప్పులు పట్టాలి అనే ఒక ఆలోచనతో చేసినప్పుడు అవి కొంతమందిని బాధ పెడతాయి, వారిని కొంత వెనక్కి వెళ్ళేలా కూడా చేస్తాయి. అలాంటి ప్రయత్నాలు ఎవరికి మంచికో బాబాకు అసలు ఇష్టం ఉండదు. కాబట్టి లౌకికంగా సాధారణమైన భక్తుల దృష్టిలో పఠించటం, చదవడం, పారాయణం ఈ మూడు ఒకటే. అధ్యయనం మాత్రమే ఒక ప్రత్యేకత కలిగి ఉంది. కాబట్టి అధ్యయనం చేయమని చెప్పాడు కృష్ణ. దీంట్లో తప్పేం లేదు. స్వయంగా బాబా కూడా చెప్పారు, చదివి వినిపించాను కదా. సాయిరాం.